తొందరలో పెళ్లి చేసుకుంటున్నావంట కదా, భార్గవి తొందరలో పెళ్లి చేసుకుంటుంది, పెళ్లి టాపిక్ కూడా ఆల్రెడీ బయటకు వచ్చేసింది అని చెప్పేసి రాశారన్నారు. మరి దాని గురించి నీ ఒపీనియన్ ఏంటి అసలు?
అంటే అంత టైం ఇచ్చి వాళ్ళ కోసం నేను మాట్లాడిన తర్వాత కూడా వాళ్ళు ఇది ఏమంటారు మంచిగా పోర్ట్రేట్ చేయాలి కానీ వాళ్ళే బ్యాడ్గా పోర్ట్రేట్ చేయడం, ఇంకా భార్గవి వల్లనే మొత్తం జరిగింది అని చెప్పి చెప్పడం. నేను అంత బాధలో ఉన్నా కూడా మీకు నా బాధనంతా చెప్పేసి ఎలా జరిగింది ఏం జరిగింది చెప్తున్నా.
హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ శ్రీను. ప్రస్తుతానికి మనం వచ్చేసి సూర్యాపేటలో ఉన్నాము. అండ్ సూర్యాపేటలో గతం అంటే ఒకప్పుడు ఎలా ఉండేనో తెలియదు కానీ ఇప్పుడు మాత్రం అసలు ఎవడైతే బలవంతుడో, ఎవడైతే ఏదైనా చేయాలి అనుకుంటే కన్ఫర్మ్ వాళ్ళు మాత్రమే చేసే విధంగా తయారైందన్నమాట. అండ్ సూర్యాపేటలో గత కొన్ని రోజుల నుండి కేవలం సూర్యాపేట మాత్రమే కాదు, ఆల్ ఓవర్ రెండు తెలుగు రాష్ట్రాలు సంచలనం సృష్టించినటువంటి ఒక ఇన్సిడెంట్ గురించి అయితే మాట్లాడుకుంటున్నాము. అండ్ కేవలం కులం తక్కువ కావడం వల్ల ఒక అంటే కొంచెం పెద్ద కులానికి సంబంధించినటువంటి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవడం వల్ల కనీసం ఒక 30 సంవత్సరాలు కూడా ఏజ్ లేకుండా చాలా చిన్న వయసులో ప్రాణాన్ని కోల్పోయినటువంటి బంటి అలియాస్ కృష్ణ వాళ్ళ ఇంటి దగ్గరలో ఉన్నాము. అండ్ తను చనిపోయి ఎన్ని రోజులు ఇప్పుడు?
13 డేస్ అవుతుంది.
తను చనిపోయి ఇప్పటికీ 13 రోజులు అవుతుంది. అయినా కానీ ఇప్పటి వరకు ఇక్కడ ఉన్నటువంటి జనాల్లో కానివ్వండి, వాళ్ళ నాన్న, వాళ్ళ పేరెంట్స్, మెయిన్లీ తన మనసులో ఎలాంటి బాధ ఉందో ఏంటో మనం ఇప్పుడు చూస్తూనే ఉన్నాము. అండ్ చూద్దాము అసలు ఇన్సిడెంట్ ఎందుకు జరిగింది ఏంటి, దీనికి సంబంధించిన ప్రతి క్లియర్ కట్ డీటెయిల్స్, అంటే ఫస్ట్ జరిగినప్పటి నుండి చివరి వరకు ఏం జరిగింది ఏంటి, వాస్తవానికి కేసు సక్రమమైన మార్గంలోనే పోతుందా లేదా, లేదు అనుకుంటే దీంట్లో కేవలం చేసినటువంటి అంటే కేవలము కేసులో వచ్చేసి ఇప్పుడు కేవలం 6 పేర్లు మాత్రమే ఉన్నవి. మరి వీళ్ళు మాత్రమే చేశారా లేదంటే దీని వెనకాల వేరే వాళ్ళ హస్తం ఉందా? అలాంటి ప్రతి డౌట్ని క్లియర్ కట్గా ఇప్పటి వరకు ఎక్కడా ఏ వీడియోలో చూడనటువంటి ఇన్ఫర్మేషన్ని అయితే ఈ వీడియోలో నేను మీకు ఇవ్వదలుచుకున్నాను. అండ్ దానికోసం ప్రత్యేకంగా మనం అక్కడి నుండి అయితే రావడం జరిగింది. అండ్ ప్రతి డౌట్ని క్లియర్ కట్గా తననే అడిగి తెలుసుకుందాము. అమ్మ హైరా, పేరు రా నీ పేరు?
హాయ్ అన్న. భార్గవి.
భార్గవి. ఓకే. అండ్ బంటి ఇప్పుడు చనిపోయి ఎన్ని రోజులు అవుతుంది?
13 డేస్ అవుతుంది.
13 డేస్ అవుతుంది, 13 రోజులుగా వస్తుంది. మరి ఏం జరుగుతుంది అసలు? చనిపోయిన దానికి న్యాయం జరిగేలాగా నా కేసు ఎట్లా పోతుంది ఏంది, మరి చేసినటువంటి వాళ్ళు ఎవరు ఏంటి అని చెప్పేసి నీకు ప్రస్తుతానికి ఒక 6 మీద అయితే ఎఫ్ఐఆర్ అయిందని చెప్పేసి విన్నాము.
అండ్ నీకేమనిపిస్తుంది అసలు దీంట్లో?
ఆరుగురే కాకుండా ఇంకా చాలామంది ఉంటారు. కానీ పోలీస్ వాళ్ళు మంచిగా ఇది చేసి కేసుని మంచిగా చేయాలి అనుకుంటే వాళ్ళు ఇది చేస్తారు. కానీ ఆరుగురినే పట్టుకున్నారు, పట్టుకొని తీసుకొచ్చినాం ఉంచినాం అన్నట్టే ఉంచిండ్రు. ఇంకా చాలామంది ఉన్నారు దీని వెనకాల, వాళ్ళందరినీ పట్టుకోవాలని చెప్పి నేను పోలీస్ వాళ్ళని కోరుతున్నా.
ఓకే. అండ్ దాని తర్వాత సరే జరిగింది కేవలం ఒక 13-14 డేసే అవుతుంది. అండ్ ఎవరు ఎంత బాధలో ఉన్నారు, సరే పెళ్లి చేసుకున్నటువంటి పర్సను నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి, ఇద్దరం కలిసి ఉండాలి, అండ్ పిల్ల పాపలతో వాళ్ళ లైఫ్ ఏంటి అని చెప్పేసి అనుకున్న తరుణంలో సడన్లీ ఇలాంటి ఇన్సిడెంట్ ఒకటి జరిగింది. కావాలని కేవలం కుల ఒక ప్రస్తావన వల్ల ఒక ప్రాణం పోయిన సందర్భం అయితే ఎక్కడ చూసాము. అయితే మెయిన్లీ ఈ టాపిక్ అంటే ఈ పాయింట్ నేను మాట్లాడుకోవడానికి రీజన్ ఏమనంటే, అంటే జరిగి చాలా రోజులు అంటే జస్ట్ ఒక 14-13 డేస్ అవుతుంది. అండ్ ఇక్కడికి వచ్చిన చాలామంది కూడా ఒక రకమైన క్వశ్చన్ని రేజ్ చేస్తూ ఉన్నారు. అంటే బయటికి వెళ్ళి అంటే నువ్వు ఇక్కడ ఉన్నప్పుడు నీ దగ్గరికి వచ్చేసి ఒక వాయిస్ తీసుకోవడము అండ్ ఒక మాట మాట్లాడుకోవడం అండ్ ఆ వాయిస్ని తీసుకెళ్ళేసి మళ్ళీ వీడియోలో ఎడిటింగ్ చేసి సంథింగ్ ఏదో ఏదో సమ్ చేంజెస్ చేసేస్తున్నారు. అండ్ అసలు మా మనసులో కూడా లేని కొన్ని కొన్ని ఆలోచనల్ని వాళ్ళు రేకెత్తించడము అండ్ వాటి వల్ల మా మనసుకు ఇబ్బంది కలిగించే విధంగా వాళ్ళు బిహేవ్ చేస్తూ ఉండడం అని చెప్పేసి విన్నాను. అయితే అసలు ఈ టాపిక్ ఏంటనంటే బంటి చనిపోయాడు. చనిపోయిన తర్వాత అంటే క్యాజువల్గా అన్ని చోట్ల జరిగేది ఏమనంటే చనిపోతారు, ఒక నెల, 2 నెలలు, 3 నెలలు, 6 నెలలు గడిచిపోతుంది, దాని తర్వాత అమ్మాయి వెళ్ళేసి ఇంకొక పెళ్లి చేసుకుంటుంది అని చెప్పేసి కొన్ని రకమైన క్వశ్చన్స్ అనేది బయటకు వస్తాయి అవి. కానీ ఇది జరిగి కేవలం 14-15 రోజులు కాలేదు. అండ్ నీ దగ్గరకు వచ్చేసి మంచిగా మాట్లాడి ఏవో మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని పోయి దాన్ని నువ్వు తొందరలో పెళ్లి చేసుకుంటున్నావు అంట కదా, భార్గవి తొందరలో పెళ్లి చేసుకుంటుంది, పెళ్లి టాపిక్ కూడా ఆల్రెడీ బయటకు వచ్చేసింది అని చెప్పేసి రాశారన్నారు. మరి దాని గురించి నీ ఒపీనియన్ ఏంటి అసలు?
అంటే అంత టైం ఇచ్చి వాళ్ళ కోసం నేను మాట్లాడిన తర్వాత కూడా వాళ్ళు ఇది ఏమంటారు మంచిగా పోర్ట్రేట్ చేయాలి, కానీ వాళ్ళే బ్యాడ్గా పోర్ట్రేట్ చేయడం. ఏంటంటే భార్గవి రెండో పెళ్ళికి ఇచ్చేసింది, చెప్పేసింది, క్లారిటీ ఇచ్చేసింది, ఇంకా భార్గవి వల్లనే మొత్తం జరిగింది అని చెప్పి చెప్పడం అట్లెందుకు? నేను అంత బాధలో ఉన్నా కూడా మీకు నా బాధనంతా చెప్పేసి ఎలా జరిగింది ఏం జరిగింది చెప్తున్నా. దాన్ని మంచిగా మీరు పోర్ట్రేట్ చేసి నాకు సపోర్ట్ చేయాలి, కానీ నన్నే నెగిటివ్గా చేసేసి మీరు ఏం చేయాలనుకుంటారు? అట్లా మాత్రం చేయకూడదు. ఎందుకంటే ఇప్పుడు నా బాధ నాకు మాత్రమే తెలుసు.
అవును కదా,
ఎందుకంటే నేను ఎంత అనుభవిస్తున్నా ఇంకా లైఫ్లో చాలా ఉంది నాకు.
అంతే కదా.
దానికి మీరు సపోర్ట్ చేయాలి తప్ప నాకు వేరే ఇది చేస్తే మాత్రం మంచిగా అనిపించట్లేదు నాకు.
వాస్తవంగా నీ దగ్గరికి ఎంతమంది వచ్చారు, ఎన్ని ఛానల్కి సంబంధించిన మనుషులు వచ్చారు, వెళ్ళారు, అంతా ఓకే. కానీ వాస్తవంగా నిన్నెవరైనా అరే నువ్వు ఇప్పుడు అయింది కదా, ఇదంతా అయిపోయింది, మరి తొందరలో మరి పెళ్లి చేసుకుంటున్నావు అని చెప్పేసి ఎవరైనా క్వశ్చన్ అడిగారా?
అడగలేదు కానీ యూట్యూబ్లో వచ్చేసింది అట్లా.
నిన్ను ఒక క్వశ్చన్ అనేది అడగలేదు. అయితే నీ దగ్గరికి వచ్చిన ఎవరు కూడా పెళ్లి ప్రస్తావన వాళ్ళు తీయలేదు, నువ్వు తీయలేదు, ఏం జరగలేదు.
నేను ఆల్రెడీ ఇచ్చేసిన ఇన్ఫర్మేషన్. నాకంటూ ఒక వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తితోనే ఉండాలనుకుంటున్నా, అదే బంటి. నా లైఫ్ లాంగ్ ఉంటాడు నాతోనే.
ఓకే
ఇప్పుడు లేడు అని ఎట్లా అంటుర్రో, నాకు ఉన్నాడు అనేది ఉంది, చనిపోలేదు అని నా మనసులో నాకు ఉంది, అది చాలు.
ఓకే.
మళ్ళీ నా ప్లేస్లో నా పక్కన వేరే వాళ్ళని ఊహించుకోవడం అంటే అది నాకు కష్టం. ఎప్పటికైనా ఇదే మాట మాట్లాడతా.
అంటే స్టిల్ ఈ మాట తను చెప్పినా కూడా, తను చెప్పిన పెళ్ళి అనే ప్రస్తావన లేదు, భవిష్యత్తులో నేను చేసుకొని నేను ఇలానే ఉంటానని చెప్పేసి చెప్పినా కూడా అరే తొందరలో పెళ్లి చేసుకుంటుంది అని చెప్పేసి క్లారిటీ మీకు మీరే రాసుకున్నారు. అండ్ రాసుకోవడం వల్ల స్టిల్ నేను ఇవాళ రాగానే రాగానే వచ్చి కూర్చున్న ఫస్ట్ క్వశ్చన్ ఇదే అన్నమాట. అన్నా మరి ఇదిగో ఇట్లా పెళ్లి గురించి అని ప్రస్తావన తీసేసి తొందరలో చేసుకుంటుంది అని కూడా క్లారిటీ వాళ్ళే ఇచ్చేసారని చెప్పేసి అంటుంది. ఎంతవరకు న్యాయమో ఒకసారి మీరే ఆలోచించుకోండి దీని గురించి. మనం ఒకళ్ళ దగ్గరికి వస్తున్నాము, ఒకళ్ళతో మాట్లాడుతున్నామంటే వాళ్ళ నొప్పిని ఏదో రకంగా కొంచెం తగ్గించడానికో వాళ్ళకి ఏదో హెల్ప్ అవ్వడానికి రావాలి తప్ప, లేని దాని మీద కొత్త గాయాన్ని మనమే క్రియేట్ చేసేసి దాని మీద మనమే కారం చల్లేసి దానికి మళ్ళీ కొత్తగా మళ్ళీ పెయిన్ని సృష్టిస్తున్నామంటే అది ఎంత మట్టికి న్యాయమో ఒకసారి మీరు ఆలోచించండి. ఆలోచించి దాని తర్వాత వీడియోలు పెట్టడానికి ట్రై చేయండి. అండ్ అక్కడక్కడ వినిపించే ఇంకొక వాయిస్ ఏమనంటే, బంటి విషయంలో, అంటే బంటిని చంపిన విషయంలో భార్గవి వాళ్ళ అన్నలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసింది కరెక్ట్ అని చెప్పేసి అక్కడక్కడ వాయిస్ అయితే వినిపిస్తుందంట. మరి అది ఏ రకంగా కరెక్టో ఏంటో అని చెప్పేసి అయితే నాకు అర్థం కావట్లేదు. అండ్ ఏ రకంగా కరెక్ట్ అంటే నాకు తెలిసి కొంచెం ఆ క్యాస్ట్కి, అంటే కొంచెం హయ్యర్ క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళు మేబీ ఇలాంటి కామెంట్ పెడుతున్నామన్నారో, లేదంటే సమ్ బంటి అంటే పడనోళ్ళు పెడుతున్నారో, సమ్ ఏదైనా కావచ్చు, అది మీ ఇష్టానికి, అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నా. కానీ కేవలం నీకు ఎన్ని సంవత్సరాలు ఇప్పుడు ఏజ్?
22,
22 సంవత్సరాల అమ్మాయి. బంటికి ఎన్ని సంవత్సరాలు?
29, 28 ఉంటాయి.
28, 29. తన ఏజ్ వచ్చేసి 22, 23 సంవత్సరాలు. చనిపోయిన బంటి ఏజ్ వచ్చేసి ఒక 29, 30 సంవత్సరాలు ఉంటాయి. అంటే 20, 30 సంవత్సరాలు వీళ్ళ ఏజ్లో వీళ్ళ జీవితం నాశనం అయిపోయింది. బంటి చనిపోయాడు, అమ్మాయి వచ్చేసి విధవ. ఇలాంటి సిచ్యువేషన్ చూసినా కూడా అయ్యో పాపం, అరే అబ్బాయి చనిపోయాడు, వాళ్ళ నాన్న ఏంటి, వాళ్ళ పేరెంట్స్ ఏంటి, వాళ్ళ ఫ్యామిలీ ఏంటి, వాళ్ళ అక్క ఏంటి అని చెప్పేసి ఆ జాలి అనే పదం మీ మనసులో లేదు. అయినా కానీ దాని మీద నుండి బంటి వాళ్ళ అన్నయ్యలు చేయడం ఇది కరెక్టు అని చెప్పేసి మీరు అంటున్నారు కదా, ఎట్లా అనిపిస్తుంది కరెక్ట్ అని చెప్పేసి? ఇదే ఇన్సిడెంట్, ఇదే సిచ్యువేషన్ మీ ఫ్యామిలీలో ఎప్పుడైనా ఇలాంటిది ఎదురైనప్పుడు ఆ కామెంట్ చేసిన వాళ్ళైనా కావచ్చు వీడియో కింద, లేదంటే మీరు డైరెక్ట్గా మాట్లాడే వాళ్ళే కావచ్చు, ఇదే మాటని 100% మీకు దమ్ముంటే అది మీ ఫ్యామిలీలో జరిగితే ఇలానే కామెంట్ చేయడానికి, ఇలా మాట్లాడడానికి మళ్ళీ ట్రై చేస్తారా?
గుర్తుంచుకోండి, ఇవాళ డేట్ వచ్చేసి 8th కదా, ఓకేనా? ఈ మాట ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, ఇదే మాటని మీ బ్రెయిన్లో కన్ఫర్మ్ సేవ్ చేసుకోండి. ఈ ఇన్సిడెంట్ వేరే ఫ్యామిలీలో జరిగినప్పుడు ఫోన్ తీసుకొని ఇంటర్నెట్ జియో ఉంది కామెంట్ పెట్టేసిన, లేదంటేనే ఓడో కలిసినప్పుడు అరే అమ్మ అది కరెక్టే బంటిని చంపడం అని చెప్పేసి అనేసిరు కదా. కానీ దీని మీద స్టిల్ ఎప్పటికీ చివరి వరకు ఇలానే నిలబడాలి. నిలబడే దమ్ముంటే ఇంకొకసారి కామెంట్ చేయండి, ఇంకొకసారి మాట్లాడండి, తప్పులేదు. నీకేమనిపిస్తుందిరా అసలు? మరి మీ అన్నయ్యలు చేసింది కరెక్ట్ అని చెప్పేసి సమ్ ఎవరో అంటున్నారు, మరి అది నీకెట్లా అనిపిస్తుంది అసలు?
నా బాధ నాకే తెలుసు. ఇప్పుడు వాళ్ళు అలా కామెంట్ పెడితే నాకు కూడా ఎట్లుంటుంది, సరే వాళ్ళ ఫ్యామిలీలో జరిగితే వాళ్ళు అట్లనే కామెంట్ చేస్తారా? సరే వాళ్ళ అన్నని చంపేసిర్రు వేరే అమ్మాయిని చేసుకుని, నువ్వు అట్లనే చేస్తావా? అట్లనే కామెంట్ పెడతావా? మీ అన్నయ్యని అట్లనే పోర్ట్రేట్ చేస్తావా బయట? అట్లా చేయొద్దు కదా, తప్పు. ఇప్పుడు నా బాధ ఏంది అని అర్థం చేసుకోవాలి. ఇప్పుడు వాళ్ళు వచ్చి మంచి కామెంట్ పెట్టారు అనుకో, సరే నాకు కూడా ఒక ధైర్యం ఉందని చెప్పి నేను అనుకుంటా. బ్యాడ్ కామెంట్ పెడితే నాకు కూడా ఎంత బాధ అనిపిస్తుంది అన్న. వాళ్ళకు కూడా కొంచెం ఆలోచించాలి పెట్టేటప్పుడైనా సరే, అమ్మాయి చూస్తుందేమో తర్వాత తర్వాత అయినా అమ్మాయి ఎంత బాధపడుతుంది, ఆల్రెడీ బంటిని పోగొట్టుకుంది, ఇంకెంత బాధలో ఉంటుంది, మనం కూడా అట్లా పెట్టొద్దు కదా అని చెప్పి వాళ్ళు అనుకోవాలి.
అవును కదా.
కానీ వాళ్ళే ఉంది కదా నెట్టు అని చెప్పేసి ఎట్లా పడితే అట్లా పెట్టేస్తే మాత్రం నాకు కూడా బాధ అనిపించదా? సరే వాళ్ళ ఫ్యామిలీలో ఎవరికైనా జరగచ్చు, తర్వాత నువ్వు వాళ్ళ ఫ్యామిలీలో నువ్వు అట్లనే పెట్టుకుంటావా చెప్పు? పెట్టుకుంటా అంటే పెట్టేసే, ఇప్పుడు పెట్టేసే. నీ ఫ్యామిలీలో నీకు ఎవరికైనా జరిగితే నేను అట్లనే పెడతా అంటే పెట్టు, మరి తర్వాత నేను చూసుకుంటా. ఇంకా
చూసారు కదా, తన బాధని కొంచెం పంచుకోవడానికి తగ్గించడానికి ప్రయత్నం చేస్తే అది గొప్ప విషయం. సరే తగ్గించను, ఆవిడ బాధ ఆమెనే పడాలి, మాకేం సంబంధం, మాది మేము చూసుకుంటామంటే మూసుకొని కూర్చుంటే మంచిది. అంతే తప్ప అడ్డం వచ్చిన కామెంట్లు పెట్టుకుంటా, లేకపోతే అసలు ఏం జరుగుతుంది, అరే జరిగింది అని చెప్పేసి అని అంటే అయ్యో పాపం ఏం జరిగింది ఎందుకు అని చెప్పేసి కొంచెమైనా దయ తలసండి, జాలి తలసండి, లేదంటే వదిలేసేయండి. కానీ ఇది కరెక్ట్ అనిపిస్తుందా మీకు? ఒకసారి మీ మనసును అడగండి. అండ్ ఓకేరా, సూర్యాపేటలో ఒక ఇన్సిడెంట్ జరిగిందంటే సరే అది ఒక మర్డర్ జరిగింది, సంథింగ్ ఇంకే సమ్ ఏదైనా జరగచ్చు. కానీ కేవలం 30 సంవత్సరాలు కూడా నిండని బంటి కోసం మరి ఇంతమంది ఎగబడుతున్నారు, ఇంతమంది వస్తున్నారు, ఇంతమంది అని చెప్పేసి అంటే చాలామంది అడుగుతూ ఉన్నారు, ఏ చచ్చిపోయిండు, చచ్చినాడు, అదో చచ్చిపోయిండు, అంతా అయిపోయింది, కానీ వీళ్ళంతా ఎందుకు రావడం, ఇదేంది అదేంది అని చెప్పేసి కొన్ని కామెంట్స్ అయితే వినిపిస్తూ ఉన్నాయి అంటున్నారు.
అవును,
మరి ఏంటి దాని గురించి నీ ఒపీనియన్ ఏంటి అసలు?
బంటి మంచితనాన్ని చూసే ఇప్పుడు ఎవరైనా వస్తారు. నేను ఇప్పుడు ఒకరికి హెల్ప్ చేస్తేనే వాళ్ళు తర్వాత నాకు ఏమైనా అయింది అంటే వాళ్ళు నా కోసం వస్తారు ఖచ్చితంగా. బంటి బయట వాళ్ళకి చాలా హెల్ప్ చేసిండు, అందువలన బంటి కోసం ఇంతమంది వస్తున్నారు, ఇంతమంది పోరాడుతున్నారు. ఇంకొకటి ఏంటంటే మాల సంఘాలు కూడా రావడం, బంటికి సపోర్ట్ చేయడం, ఎందుకంటే వాళ్ళకి కూడా ఒకప్పుడు సపోర్ట్ చేసిండు బంటి, వాళ్ళ దగ్గర మంచి పేరు ఉంది బంటికి, అందువల్ల బంటి కోసం రావడం, వాళ్ళు ఫైట్ చేయడం జరుగుతుంది.
అండ్ అంటే ఇప్పుడు ఇదేమైనా ఎలక్షన్ కోసం ప్రచారం కాదు, లేదంటే ఓట్లేయమని కాదు, లేదంటే ఇంకేదో కాదు. ఒక వ్యక్తి చనిపోయాడు అని చెప్పేసనంటే, చనిపోయిన పర్సన్ కోసం ఇంతగా అంటే వస్తున్నారంటే మీకేమనిపిస్తుంది వాస్తవానికి? అంటే ఇప్పుడు వాస్తవానికి బతికున్నప్పుడే చాలామంది ఉంటారు. ఏమనంటే బతికున్నప్పుడే మన దగ్గర ఏదైనా ఉన్నప్పుడే అరే మనం ఏదో ఇస్తాము చేస్తామని చెప్పేసి జనాల దగ్గరకు అవుతారు. కానీ చనిపోయిన తర్వాత కూడా ఇంతమంది అభిమానం చూపిస్తున్నారంటే నీకేమనిపిస్తుంది అసలు దీని గురించి?
అది బంటి చేసుకున్న మంచితనం బయట వాళ్ళందరి దగ్గర. ఎందుకంటే బంటి చాలామందికి హెల్ప్ చేసిండు కాబట్టి అదే గుర్తుంచుకొని బంటన్న మంచోడు, మాకు ఇంత ఇది చేసిండు, బంటన్నకి మేము అన్యాయం చెయ్యము, బంటన్నతోనే ఉంటాం ఎప్పటికైనా, మా వదినతోనో అక్కతోనో అని చెప్పి మాట్లాడడం, చాలామంది ఫ్రెండ్స్ నాకు సపోర్ట్ చేయడం, వాళ్ళు అట్లా మాట్లాడుతారు మంచిగా వాళ్ళ ఫ్రెండ్స్ నాతోనే. బంటన్న లేకపోయినా మేము మంచిగా చూసుకుంటాం, మేమున్నాం అక్క, మేమున్నాం వదిన, నువ్వేం బాధపడ మాకు అని చెప్పి చాలామంది అన్నారు. ఎందుకంటే బంటి మంచిగా చూసుకుంటూ వాళ్ళని ఇంతకుముందు బయట ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా మన వాళ్ళు అన్నట్టుగా మంచిగా వాళ్ళకి హెల్ప్ చేయడం జరిగింది కాబట్టి ఇవాళ నాకు సపోర్ట్ చేస్తున్నారు, బంటికి సపోర్ట్ చేస్తున్నారు.
అండ్ దాని తర్వాత ఇన్సిడెంట్ జరిగింది. జరిగిన తర్వాత మేబీ ఇన్ని రోజులు అవుతుంది. అయితే ఆల్రెడీ బంటి మీద ఉండే కోపం, నీ మీద ఉండే కోపం, సమ్ ఏం జరిగింది ఏంటి అని చెప్పేసి అదంతా బయటికి తీసుకొచ్చి ఒక నిండు ప్రాణాన్ని అయితే తీసుకోవడం జరిగింది. అది అయిపోయింది. అయిపోయిన తర్వాత ఎవరైతే తప్పు చేశారో వాళ్ళ మీద కేసు ఫైల్ చేయడం, వాళ్ళని స్టేషన్కి పంపించడం, దాని తర్వాత జైలుకు పంపించడం, ఇదంతా జరుగుతుంది. కానీ ఇదంతా ప్రాసెస్ జరిగేటప్పుడే అంటే మీకు ప్రత్యేకంగా అంటే పరోక్షంగానో ప్రత్యక్షంగానో అంటే భవిష్యత్తులో నువ్వు కానీ కేసు వాపస్ తీసుకోకపోతే మిమ్మల్ని చంపేస్తాము, ఇంకేదో చేస్తామని చెప్పేసి ఏదో వినిపించింది నాకు. అండ్ సమ్ ఎంతో అమౌంట్ కూడా మీకు ఇస్తామని చెప్పేసి అన్నారు. దాని గురించి ఏంటి?
అంటే ఈ కేసు విత్డ్రా చేసుకోండి, లేకుంటే నిన్ను అంటే మామయ్యతో అన్నారంట ఆల్రెడీ.
ఎప్పుడు అసలు ఇది జరిగింది?
మేము ఫిఫ్త్ డే బంటికి ఫిఫ్త్ డే అయిపోయిన తర్వాత మేము ఇటు వచ్చేసిన తర్వాత మామయ్య దగ్గరికి ఎవరో అన్నోన్ పర్సన్స్ ఇద్దరు వెళ్ళారంట.
ఓకే.
ఇట్లా బయటకు పిలిస్తే మామయ్య ఏమనుకున్నాడు, ఇంకా బంటి ఫ్రెండ్స్ లేకుంటే మీడియా వాళ్ళు మాట్లాడడానికి వచ్చిరని చెప్పి బయటికి వెళ్ళిండు మామయ్య. వెళ్ళిన తర్వాత బంటి వాళ్ళ డాడీ నువ్వేనా అంటే అవును సార్ అని చెప్పి అన్నాడంట. నువ్వు ఇట్లా కేసు విత్డ్రా చేసుకోకపోతే మాత్రం నిన్ను నీ కోడల్ని చంపేస్తాం, నీకు ఒకటి నీ కోడలికి ఒకటి ఇస్తాం, విత్డ్రా చేసుకోండి కేసు అంటే మా మామయ్య ఉండి అప్పటికి ఇంకా ఆయన ఏజ్డ్ పర్సన్ కాబట్టి ఏం అర్థం కావట్లే, భయం వేస్తుంది ఆయనకి, అప్పటికి చాలా ఏం మాట్లాడలేకపోతుండు. అయితే సరికి ఇంకా మామయ్య భయపడేసరికి ఎవరినో పిలిచేసరికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా టూ వీలర్ మీద వచ్చిర్రంట వాళ్ళు. ఇంకా మామయ్య ఏజ్డ్ పర్సన్ కాబట్టి గుర్తుపట్టలేకపోయిండు వాళ్ళని. ఇట్లా కలెక్టర్ గారికి చెప్తే కలెక్టర్ గారు ఉండి ఏమన్నా దానికి ప్రూఫ్స్ ఉన్నాయా అని చెప్పి అన్నారు.
ప్రూఫ్ అంటే వాడు వచ్చాడు, బెదిరించాడు, వెళ్ళిపోయాడు, అయిపోయింది. రేపటి రోజున మళ్ళీ వస్తాడు, మళ్ళీ బెదిరిస్తాడు, మళ్ళీ వెళ్ళిపోతాడు, అయిపోతుంది. రెండోసారి కూడా ప్రూఫ్ ఉండదు. అయితే ఇప్పుడు ఇక్కడ జరిగిన ఇదే సిచ్యువేషన్ గతంలో, అంటే గతంలో పెళ్ళైన తర్వాత మిమ్మల్ని ప్లస్ మీ బ్రదర్స్ని వాళ్ళందరినీ తీసుకొని వచ్చి స్టేషన్లకి తీసుకురావడము అండ్ చిన్నపాటి కౌన్సిలింగ్ ఏదో ఇవ్వడం జరిగిందని చెప్పేసి అన్నారు. మరి అప్పుడు కూడా అంటే బలంగా దాని మీద ఏదైనా కేసు ఫైల్ చేయడమా, లేదంటే వాళ్ళని స్ట్రాంగ్గా దీని గురించి వాళ్ళని చెప్పుంటే నాకు తెలిసి ఇది జరగకపోయేదేమో అని నాకు అనిపిస్తుంది.
అవును. అవును.
మళ్ళీ ఇవాళ బెదిరించారు మీ మామగారిని సమ్ అని చెప్పేసి బెదిరించారు, దానిని ఏమున్నదిలే అని చెప్పేసి లైట్ తీసుకోవచ్చు.
అవును.
కానీ భవిష్యత్తులో మళ్ళీ ఇలా ఏదైనా తిరగకపోవచ్చు అనుకుంటావా?
తిరుగుతుంది ఖచ్చితంగా. ఇవాళ అన్నోళ్ళు రేపటి నాడు అనడాని ఏముంది అంటే, ఇప్పుడు సరే ఇవాళ ఇంత ఇది జరుగుతుంది, మనం వాళ్ళని బెదిరిస్తే మళ్ళీ ఇది అవుతుంది అని చెప్పి ఇప్పుడు ఆగిపోతారు. సరే కొన్ని రోజులు అయినాక తర్వాత అయినా బెదిరిస్తారు. సరే ఆయన ఇప్పుడు ఈ పిల్ల ఉంది కాబట్టి ఈ పిల్లని ఎట్లయినా తీసేస్తే ఆ కేసు మనకి పోతుంది అని కూడా నన్ను చంపేయచ్చు. ఒకవేళ నేను మా వదిన వాళ్ళ దగ్గర ఉంటానో తర్వాత నేను ఉంటానో వాళ్ళకు కూడా ఇబ్బందే కదా. ఖచ్చితంగా నాకు ప్రాణహాని ఉంది. వాళ్ళని ఖచ్చితంగా లైఫ్ లాంగ్ అల్లని ఉంచాలి, లేకుంటే ఉరి శిక్ష అన్న వేయాలి. నాకు ఏదో ఒకటి వాళ్ళు కోర్టు నుంచి ఏది ఇస్తే అది కావాలి ఖచ్చితంగా. బయటకు వచ్చే పరిస్థితి మాత్రం ఉండకూడదు. ఎందుకంటే నాకు నా కుటుంబానికి ప్రాణహాని ఉంది. మాకు వాస్తవం బెదిరించారు మామయ్యని.
వాస్తవంగా బెదిరించారా వచ్చి? వాస్తవం. ఆ టైంలో మీకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉండడము చూడడం వాళ్ళని ఏమైనా?
ఆ టైంలో మేము అందరం ఇక్కడికి వచ్చేసినాం ఆల్రెడీ.